ముఖ్యమంత్రి గారు నీళ్లు తీసుకురావడం జరిగింది. సో తద్వారా ఈరోజు మనకి వ్యవసాయం చేసుకోవడానికి, మన పశువులకి, మనకి తాగునీరు అన్నిటికీ ఇబ్బంది లేకుండా చేశారు. ఆయనకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు చెరువులు నింపుతున్నాం. 110 ట్యాంక్స్ని రాబోయేటటువంటి 2 నెలల్లో నింపేదానికి ప్రణాళిక రూపొందించాం. అయితే మొన్న పరమసముద్రం దగ్గర పిల్లలు సరదాగా ఈత పోటీ పెట్టుకొని ఒక అబ్బాయి పాపం మధ్యలోనే మునిగి చనిపోవటం జరిగింది. నీళ్లు చూస్తే ఉత్సాహంగానే ఉంటుంది, కాకపోతే మనం జాగ్రత్త తీసుకోకపోతే ఆ అబ్బాయి కూడా ఎలా అయ్యాడంటే ఆ మధ్యలో కింద చెట్లుండి కాళ్ళు ఇరక్కపోయి ఒక 10 అడుగుల లోతులోకి వెళ్ళిపోయి 2 రోజులు పట్టింది ఆ అబ్బాయిని ఐడెంటిఫై చేసి బయటికి తీసుకురావటానికి. కాబట్టి ఇక్కడ ఉండే పిల్లలందరికీ నేను చెప్తున్నా, పెద్దవాళ్ళు లేకుండా ఎవ్వరూ మీరు కాలువలో దిగటం కానీ చెరువుల్లో దిగటం కానీ అట్లాంటి పనులు ఏదీ చేయొద్దు. దయచేసి మీ ప్రాణం చాలా విలువైనది. మీ తల్లిదండ్రులు ఎన్నో ఆశలు పెట్టుకొని మీ మీద బతుకుతూ ఉంటారు. ఆ అబ్బాయి కూడా ఐటీఐ చదువుతున్నాడు. ఇంకొక సంవత్సరం అయితే ఐటీఐ అయిపోయి ఉద్యోగంకి వెళ్ళటానికి కూడా ఆ అబ్బాయి ప్లాన్ చేసుకున్నాడు. అయినా కూడా ఆ కుటుంబానికి విషాదం మిగిలింది. కాబట్టి మీ అందరికి కూడా పిల్లలకి మరొకసారి జాగ్రత్త చెప్తున్నా, దయచేసి ఎవ్వరు లేకుండా చెరువుల్లో దిగటం చేయటం అటువంటి పనులు చేయొద్దు. కాబట్టి హంద్రీనీవా కాలువ వచ్చిన సంతోషాన్ని మన అందరికీ ఉండే విధంగా మీరు తగు జాగ్రత్తలు తీసుకొని ముందుకెళ్ళాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.